శరత్చంద్ర భూమితో, నువ్వు ఎవరినో ప్రేమిస్తున్నావని నాకు అనిపిస్తుంది. ఆ గగన్ గాడినైతే నువ్వు ప్రేమించట్లేదు కాబట్టి నువ్వు ఈ ప్రపంచంలో ఎవరిని ప్రేమించినా కూడా అతనితోనే నీ పెళ్లి జరిపిస్తాను అని చెప్పి మాట ఇస్తాడు. ఇక అతను ఎవరో సందర్భం వచ్చినప్పుడు చెప్తానని భూమి శరత్చంద్రకి చెప్తుంది. ఇక దాంతో భూమి తననే ప్రేమిస్తుందనుకుని ఇంకా భ్రమపడుతూ చెర్రీ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఆ తర్వాత చెర్రీ ఆనందంతో బిందు దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. ఒసే బిందు, ఈరోజు నేను ఎంత హ్యాపీగా ఉన్నానో తెలుసా? నా ప్రేమకు మావయ్య గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో బిందు, రే చెర్రీ అన్నయ్య, నీకేమైనా మతిపోయిందా? నీ ప్రేమకి మావయ్య గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, ఇందాక మావయ్య భూమి దగ్గరికి వచ్చారు. భూమి వైపు చూస్తూ నువ్వు ఎవరినో ప్రేమిస్తున్నావు కదమ్మా అని చెప్పి ప్రశ్నించారు. అప్పుడు భూమి అవునని సమాధానం చెప్పింది. గగన్ అన్నయ్యని భూమి తిట్టి పంపించేసిందంటే గగన్ అన్నయ్యని భూమి ప్రేమించడం లేదనే కదా. ఇంకా భూమి నేను ఒకరిని ప్రేమిస్తున్నానని మామయ్యకి చెప్పిందంటే ఖచ్చితంగా అది నా గురించే. మామయ్య కూడా ఖచ్చితంగా అతను ఎవరో చెప్తే పెళ్లి చేస్తానని మాటిచ్చారు. కానీ భూమి నా పేరు చెప్తుందేమోనని ఎంతగానో ఎదురు చూశాను. కానీ తను నా పేరు చెప్పలేదు. సందర్భం వచ్చినప్పుడు చెప్తానని అంది. ఇప్పుడు ఎలాగో దత్తత కార్యక్రమం ఉంది కదా, అది అయిపోయిన తర్వాత మా ప్రేమ గురించి చెప్పాలనుకుందేమో అని చెప్పి మొత్తానికైతే మామయ్య కూడా ఇండైరెక్ట్గా మా ప్రేమకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే. అందుకే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నీకు ఈరోజు ఏం పార్టీ కావాలో అడుగు, ఖచ్చితంగా ఈ అన్నయ్య నీకు కావాల్సింది చేస్తాడు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో బిందు, వీడు మామూలుగా అడిగితే పార్టీ ఇవ్వడు కాబట్టి ఇదే మంచి ఛాన్స్ అని చెప్పి, రే అన్నయ్య, నీ లవ్ సక్సెస్ అయింది కాబట్టి నాకు పార్టీ ఏమీ వద్దులే, ఒక టెన్ థౌజండ్ పాకెట్ మనీ ఇచ్చావంటే నేను ఆ మనీతో మంచి మంచి డ్రెస్సెస్ కొనుక్కుంటాను అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. సరేలేవే ఇస్తాను, టెన్ థౌజండే కదా, ఈరోజు నేను చాలా హ్యాపీ మూడ్లో ఉన్నాను. భూమితో ఒక్కసారి నా పెళ్ళి జరిగిపోతే ఇంకా నువ్వు ఎన్ని డబ్బులు కావాలంటే అన్ని డబ్బులు ఇస్తాను అని చెప్పి చెర్రీ వెంటనే తన పాకెట్లో నుండి టెన్ థౌజండ్ తీసి బిందు చేతిలో పెడతాడు. అబ్బా thanks అన్నయ్య, భూమితో త్వరగా నీ పెళ్ళి జరగాలి, శీఘ్రమేవా కళ్యాణ ప్రాప్తిరస్తు అని చెప్పి అలా బిందు చెర్రీని ఆశీర్వదిస్తూ ఉంటుంది. ఇక చెర్రీ భూమి గురించి ఆలోచిస్తూ భూమి ఊహల్లో బతికిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి నక్షత్ర వస్తుంది. చెర్రీ అని చెప్పి నక్షత్ర పిలుస్తూ ఉంటే చెర్రీ బిందు ఇద్దరు కూడా నక్షత్రకి మొహం చూపించలేక వెనక్కి తిరిగి నిలబడతారు. అలా వాళ్ళు మొహం చాటేస్తూ ఉండడంతో చెర్రీ నేను పిలుస్తుంది మిమ్మల్ని అని చెప్పి అలా నక్షత్ర వాళ్ళని పిలుస్తూ ఉంటుంది. దాంతో చెర్రీ ఏంటి నక్షత్ర అని చెప్పి అంటూ ఉంటే, నిన్న గగన్ బాబా వచ్చింది నా కోసమే అన్నారు, బావ నన్ను ప్రేమిస్తున్న విషయం నీతో కూడా చెప్పాడన్నావు కదా, మరి ఏంటిదంతా, బావ వచ్చింది భూమి కోసం అట కదా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే అప్పుడు చెర్రీ, సారీ నక్షత్ర, మేమే మిస్అండర్స్టాండ్ చేసుకున్నాము, అన్నయ్య ప్రేమిస్తుంది భూమిని అట, మేం కూడా కన్ఫ్యూజ్ అయ్యాము అని చెప్పి చెర్రీ బిందు ఇద్దరు కూడా నక్షత్రకి చెబుతూ ఉంటారు. దాంతో నక్షత్ర, అనవసరంగా మీ వల్ల నేను గగన్ బావ మీద ఇంకా ఆశలు పెంచుకున్నాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. సారీ నక్షత్ర, ఇలా జరుగుతుందని మేము కూడా అనుకోలేదు. కాకపోతే నీకు ఒక గుడ్ న్యూస్, అన్నయ్య భూమిని ప్రేమిస్తున్నాడు కానీ భూమి అన్నయ్యని ప్రేమించడం లేదు. అన్నయ్య భూమి కోసం నెక్లెస్ తీసుకువస్తే భూమి ఆ నెక్లెస్ని విసిరి కొట్టి అందరి ముందు అన్నయ్యని అవమానించి పంపించేసింది. సో నీకు ఇంకా ఛాన్స్ ఉంది, నువ్వు సిన్సియర్గా లవ్ చేస్తున్నావు కాబట్టి అన్నయ్య ఖచ్చితంగా నీ లవ్ని యాక్సెప్ట్ చేస్తాడు అని చెప్పి బిందు నక్షత్రకి చెప్పడంతో ఇప్పుడే బావ దగ్గరికి వెళ్తాను, నా ప్రేమ ఎంత సిన్సియరో బావకి తెలిసేలాగా చేస్తాను అని చెప్పి నక్షత్ర గగన్ దగ్గరికి బయలుదేరి వెళ్తుంది. ఒరే అన్నయ్య, నక్షత్ర నిజంగానే గగన్ అన్నయ్యని ఎంతలా ప్రేమిస్తుంది, భూమితో నీ పెళ్ళి సెటిల్ అయిపోయినట్టే నక్షత్ర పెళ్ళి కూడా గగన్ అన్నయ్యతో సెటిల్ అయిపోతే ఈ రెండు కుటుంబాల మధ్య ఉన్న గొడవలు తొలగిపోతాయి కదరా అని చెప్పి బిందు అంటూ ఉంటే, అవునే నేను కోరుకునేది కూడా అదే, నక్షత్ర మరి అపూర్వ అత్తయ్య అంత చెడ్డదైతే కాదు, గగన్ అన్నయ్యని ప్రేమిస్తుంది కాబట్టి నక్షత్ర కూడా గగన్ అన్నయ్య కోసం తన పద్ధతులు కూడా మార్చుకుంటుంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. మరోపక్క నక్షత్ర గగన్ని కలవడం కోసం అని చెప్పి గగన్ పనిచేస్తున్న సైట్ దగ్గరికి వెళ్తుంది. ఇక నక్షత్రం చూడగానే గగన్ ఏం పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటూ ఉంటాడు. ఏంటి బావా, నేను నీకోసం వస్తే నన్ను పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటున్నావేంటి అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్, అసలు నీకు నన్ను కలవాల్సిన అవసరం ఏంటి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అదేంటి బావా అలా అంటున్నావు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. నువ్వు ప్రేమిస్తే సరిపోతుందా, నేను కూడా ప్రేమించాలి కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నాకు తెలుసు బావా, నువ్వు ఆ భూమిని ప్రేమిస్తున్నావని, కానీ భూమి నిన్ను ప్రేమించడం లేదు కదా, అందరి ముందు నెక్లెస్ విసిరి కొట్టి మరీ నిన్ను అవమానించిందట కదా, అటువంటి దాన్ని ప్రేమించే కంటే నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్న నన్ను ప్రేమించి చూడు బావా, నిన్ను ఎంత బాగా చూసుకుంటానో, నీకోసం నేను ఏదైనా చేస్తాను, నువ్వంటే నాకు ప్రాణం బావా, ఒక్కసారి నన్ను ప్రేమించి చూడు అని చెప్పి అందం, ఆస్తి ఉన్న నన్ను వదిలేసి ఆ భూమి వెంట పడతావేంటి? అసలు ఆ భూమి దగ్గర ఏముంది అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ మూర్ఖత్వానికి, మంచితనానికి, అహంకారానికి, అనుకువకి ఎంతో తేడా ఉంది. ఆ తేడా చెబితే నీకు అర్థం కాదులే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. చూడు బావా, నువ్వేం చెప్తున్నావో నాకు అనవసరం, ఏం చెప్పాలనుకుంటున్నావో కూడా నాకు అనవసరం, కానీ నేను చెప్పేది మాత్రం ఒకటే, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నాకు కావాలి అంతే అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక గగన్ నక్షత్ర మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక బిల్డింగ్ ఎక్కి నక్షత్ర మెట్లు దిగి కిందకి వెళ్ళిపోయిన గగన్తో, బావా నీకోసం నేను ప్రాణమైనా ఇస్తాను, నువ్వు నాకు దక్కకపోతే నేను ఈ బిల్డింగ్ మీద నుండి దూకేస్తాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. చూడు, నువ్వు ఎన్ని బెదిరింపులు బెదిరించినా నేను నీకు లొంగను, ఎందుకంటే నువ్వు ఆ శరత్చంద్ర కూతురువి కాబట్టి. నువ్వు ఎంత బ్లాక్మెయిల్ చేసినా కూడా నీ బెదిరింపులకు నేను లొంగను, ఎప్పటికీ నీ వాణ్ణి అవ్వలేను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అలా గగన్ వెనక్కి తిరిగి చూడకుండా కార్ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాడు. బావా ఆఖరిసారిగా అడుగుతున్నాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. దాంతో గగన్ నువ్వెన్నిసార్లు అడిగినా నా సమాధానం ఇదే అని చెప్పి అలా కార్ దగ్గరికి వెళ్ళిపోగానే ఇక అలా కార్ డోర్ తీసేసరికి బిల్డింగ్ మీద వెనక్కి నడుచుకుంటూ వచ్చిన నక్షత్ర సడన్గా బిల్డింగ్ మీద నుండి కింద పడిపోతుంది. ఇక దాంతో నక్షత్ర తలకి బలమైన గాయం అవుతుంది. ఇక అలా నక్షత్ర అరుపులు విన్న గగన్ ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసేసరికి నక్షత్ర రక్తపు మడుగులో ఉంటుంది. ఇక దాంతో గగన్ పరిగెత్తుకుంటూ వచ్చి నక్షత్ర నక్షత్ర అని చెప్పి తనని పిలుస్తూ ఉంటాడు. ఇక నక్షత్రాన్ని హాస్పిటల్కి తీసుకొని వెళ్తాడు. హాస్పిటల్లో నక్షత్రకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇక ఈ విషయం తెలుసుకున్న శరత్చంద్ర ఎంతో ఆవేశంగా హాస్పిటల్కి బయలుదేరి వస్తూ ఉంటాడు. ఇక అక్కడికి వచ్చిన తర్వాత గగన్ కాలర్ పట్టుకుని, రే ఏం చేసావురా నా కూతుర్ని, ఏం చేసావు, మర్యాదగా నిజం చెప్పు, కావాలని నా కూతుర్ని చంపాలన్న ఉద్దేశంతో బిల్డింగ్ పై నుండి నువ్వే తోసేసావు కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక అపూర్వ ఏడుస్తూ, బావా ఆ రోజు భూమి వీడిని అవమానించింది కదా, దాంతో కావాలని మన అమ్మాయి ప్రాణం తీయాలన్న ఉద్దేశంతో మన అమ్మాయిని అక్కడికి పిలిపించి బిల్డింగ్ మీద నుండి వీడే తోసేసి ఉంటాడు, వీణ్ణి వదలొద్దు బావా, వీణ్ణి చంపేసి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, రే గగన్, నా కూతురికి ఏదైనా జరిగిందంటే నువ్వు ప్రాణాలతో ఉండవు అని చెప్పి శరత్చంద్ర గగన్కి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక డాక్టర్స్ అక్కడికి వచ్చిన తర్వాత నక్షత్ర కండిషన్ చాలా సీరియస్గా ఉందని, ఒక ఇరవై నాలుగు గంటలు గడిస్తే ఏం చెప్పలేమని అంటారు. ఎంత ఖర్చైనా పర్వాలేదు డాక్టర్, నా కూతురికి ఏం కాకూడదని అపూర్వ శరత్చంద్ర ఇద్దరు కూడా డాక్టర్కి చెబుతూ ఉంటారు.
గగన్ ద్వారా ఈ విషయం తెలుసుకున్న శారద, పూర్ణి వీళ్ళు కూడా హాస్పిటల్కి వస్తారు. ఇక శారదను చూడగానే శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ, ఏ శారద, మర్యాదగా నీ కొడుక్కి చెప్పు, నా కూతుర్ల జోలికి కానీ నా కుటుంబంలో ఏ ఒక్కరి జోలికి కానీ నీ కొడుకు వస్తే మాత్రం నీ కొడుకుని ప్రాణాలతో మిగలనివ్వను అని చెప్పి బెదిరిస్తూ ఉంటాడు. రే శరత్చంద్ర, మా అమ్మకి వార్నింగ్ ఇస్తావా? అయినా నీ కూతుర్నెవ్వరూ అక్కడికి రమ్మని పిలవలేదు, నన్ను ప్రేమిస్తున్నానంటూ నీ కూతురే అక్కడికి వచ్చింది అని గగన్ అంటూ ఉంటాడు. వీడు చెప్పేది అబద్ధం బావా, మన అమ్మాయి ఎందుకు వాడి కోసం వెళ్తుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఏది నిజమో తెలియాలంటే నక్షత్ర స్పృహలోకి రావాలి. నక్షత్ర స్పృహలోకి వచ్చిన తర్వాత ఈ గగన్ గడే అక్కడికి రప్పించి చంపాలనుకున్నాడని ఒక్క మాట చెప్తే చాలు, ఆ తర్వాత వీడికి ఫ్యూచరే లేకుండా చేస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక నక్షత్ర స్పృహలోకి వచ్చిన తర్వాత, అమ్మ నక్షత్ర, ఏం జరిగిందో చెప్పమ్మా, నువ్వు బిల్డింగ్ మీద నుండి దూకేయడం ఏంటి? ఈ గగన్ గాడే నిన్ను తోసేశాడు కదమ్మా, ఏం జరిగిందో నిజం చెప్పు, నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు ఒక్క మాట చెప్పావంటే వీడి మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, అటెంప్ట్ మర్డర్ కింద వీడికి అసలు ఫ్యూచర్ లేకుండా చేస్తాను, చెప్పమ్మా, నువ్వు వాడికి ఏం భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అక్కడికి వచ్చిన ఇన్స్పెక్టర్ కూడా, చెప్పండి మేడం, మీరు ఒక్క మాట చెప్తే చాలు, వీడిని బుక్ చేసి జైలుకి పంపిస్తాము అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో నక్షత్ర, నన్ను ఎవరు చంపాలనుకోలేదండి, బావంటే నాకు ప్రాణం, నేను ఆయన్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను, ఆయన నన్ను ప్రేమించడం లేదని తెలిసి ఆయన కోసం బిల్డింగ్ మీద నుండి దూకేశాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, అపూర్వ ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఇక ఎక్కడ నక్షత్ర గగని తనని చంపాలనుకుని అలా తోసేశాడని చెప్తుందేమోనని భూమి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక నక్షత్ర తనే కావాలని బిల్డింగ్ మీద నుండి దూకేశానని చెప్పడంతో ఇక ఇన్స్పెక్టర్, సార్ మీ అమ్మాయి తనదే తప్పని ఒప్పుకుంది కాబట్టి ఇక ఈ విషయంలో నేను కూడా ఏమీ చేయలేను, ఇవి ఫ్యామిలీ గొడవల్లాగా ఉన్నాయి, మీరు మీరు తేల్చుకోండి, ఏదైనా అవసరమైతే అప్పుడు మాకు ఫోన్ చేయండి అని చెప్పి ఇన్స్పెక్టర్ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక అలా నక్షత్ర గగన్ని ప్రేమిస్తున్నానని చెప్పడంతో శరత్చంద్ర, నువ్వు వాడిని ప్రేమించడం ఏంటమ్మా, వాడికి మన కుటుంబానికి శత్రుత్వం ఉందని నీకు తెలుసు కదా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో నక్షత్ర, అవును డాడీ, మన రెండు కుటుంబాలకి పడదని నాకు తెలుసు, కానీ నా మనసుని నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను. ఒకసారి రౌడీల నుండి బావ నన్ను కాపాడాడు, నా ప్రాణాన్ని మానాన్ని కాపాడిన బావని నేను ప్రేమించడం మొదలుపెట్టాను.
బావ లేకపోతే నాకు అసలు లైఫే వద్దు డాడీ. బావని నేను అంతలా ప్రేమిస్తున్నాను. ప్లీజ్ డాడీ, ఎలాగైనా సరే బావని నాకు ఇచ్చి పెళ్లి చేయండి అని చెప్పి నక్షత్ర శరత్చంద్రని బతిమలాడుతూ ఉంటుంది. అల్లుడు గారిని నీ కూతురు బాగానే లాక్ చేసింది అమ్మాయి అని చెప్పి గోరింటాకు సుజాత అపూర్వతో అంటూ ఉంటుంది. ఇక అపూర్వ కావాలనే టాపిక్ని డైవర్ట్ చేస్తూ, బేబీ నీకు అసలే హెల్త్ బాగోలేదు, ముందైతే నువ్వు కోలుకో, తర్వాత అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం అని చెప్పి అలా నక్షత్రాన్ని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొని వెళ్ళిపోతుంది. మరోపక్క శారద కూడా గగన్ని ఇంటికి తీసుకుని వస్తుంది. రే గగన్, ఇలా జరిగిందేంట్రా? నక్షత్రకి పొరపాటున ఏదైనా జరుగుంటే అప్పుడు జీవితాంతం మనం బాధపడాల్సి వచ్చేది. ఇందులో నీ తప్పేమీ లేదని నాకు తెలుసు నాన్న. కానీ నక్షత్ర నిజంగానే నిన్ను అంతలా ప్రేమించకపోతే బిల్డింగ్ మీద నుండి ఎందుకు దూకుతుంది? ఆ భూమి కంటే నక్షత్ర చాలా బెటర్ అనిపిస్తుంది. భూమిని ఎప్పుడూ కూడా మనం ప్రేమిస్తున్నావా లేదా అని ఎన్నిసార్లు అడిగినా మౌనంగానే ఉంది. ప్రేమించడం లేదని ఒక్క మాట మన మొహం మీదే చెప్పేస్తే మనం కూడా తన మీద ఆశలు పెట్టుకునే వాళ్ళం కాదు కదా. కానీ ఈ నక్షత్ర నీ కోసం ప్రాణత్యాగం చేయడానికి కూడా సిద్ధపడింది. కాబట్టి నువ్వు నక్షత్రాన్ని పెళ్లి చేసుకోవడమే కరెక్ట్ అని నాకు అనిపిస్తుంది నాన్న అని చెప్పి శారద అంటూ ఉంటే, అమ్మ ఏంటమ్మా నువ్వు, నక్షత్ర అంటే నాకు ఇష్టం లేదని నీకు తెలుసు కదా, పైగా తను ఆ శరత్చంద్ర కూతురు అని చెప్పి అంటూ ఉంటే, ఒకవేళ నువ్వు నక్షత్రాన్ని పెళ్లి చేసుకుంటే తను నీకు భార్య అవుతుంది. మన ఇంటికి వచ్చిన తర్వాత నక్షత్రాన్ని మనకి నచ్చినట్టుగా మార్చుకోవచ్చు. నక్షత్ర మొండి పిల్లే, కానీ మరి ఆ శరత్చంద్ర అపూర్వ అంతా చెడ్డదైతే కాదురా. మనం ప్రేమించే వాళ్ళని పెళ్లి చేసుకోవడం కంటే మనల్ని ప్రేమించే వాళ్ళని పెళ్లి చేసుకుంటే జీవితం సంతోషంగా ఉంటుంది. తల్లిగా నీకు మంచి జరగాలన్న ఉద్దేశంతోనే ఈ మాట చెప్తున్నాను, బాగా ఆలోచించుకోనన్న అంటూ శారద అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో గగన్ శారద చెప్పిన మాటల గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.